ఏడు పదుల వయసులోనూ రజినీకాంత్ వెండితెరపై హీరోగా, సూపర్ స్టార్గా వెలుగొందుతున్నారు. రియల్ లైఫ్లో మాత్రం ఆయన ఎంతో సింపుల్గా ఉంటారు. రజనీకి ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువే. ప్రజల పట్ల ఎంతో అభిమానం ఉన్న రజనీకాంత్ రాజకీయాల్లో కూడా రావాలని నిర్ణయించుకున్నారు. ఈ విధంగా ప్రజలకు సేవ చేయాలనుకున్నారు. అయితే అనారోగ్య సమస్యలతో తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. ఆయన తన రాజకీయ పార్టీని సమాజ సేవా సంఘ్గా మార్చారు. రాజకీయాల్లోకి రానప్పటికీ సేవా కార్యక్రమాల్లో మాత్రం వెనక్కి తగ్గలేదు రజనీ. ఇప్పుడు పేదల కోసం ఓ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారట సూపర్ స్టార్. ఇందుకోసం ఇటీవల తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా తిరుప్పూర్లో పర్యటించారు. అక్కడి రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని సందర్శించి తాను కొనుగోలు చేసిన పన్నెండు ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ పన్నెండు ఎకరాల స్థలంలో రజనీకాంత్ ఆసుపత్రిని నిర్మించబోతున్నట్లు సమాచారం. అదే కారణంతో రజనీకాంత్ ఈ స్థలాన్ని కొనుగోలు చేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. చెన్నై, తిరుప్పూర్ మధ్య పన్నెండు ఎకరాల భూమిని రజనీకాంత్ కొనుగోలు చేసినట్లు సమాచారం. ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించిన చర్చలు ఇప్పటికే పూర్తయ్యాయని, ప్రణాళిక సిద్ధంగా ఉందని సమాచారం. మరికొద్ది రోజుల్లో రజనీకాంత్ ఆసుపత్రి నిర్మాణానికి భూమి పూజ చేయబోతున్నారని, ఇందుకోసం మంచి రోజు చూసుకోనున్నారని తెలుస్తోంది. పేదల కోసం ఈ ఆసుపత్రిని నిర్మించి ఉచితంగా వైద్యం అందించే ఆలోచనలో ఉన్నారట రజనీ. ఇక సినిమాల విషయానికొస్తే రజనీకాంత్ నటించిన లాల్ సలాం చిత్రం ఇటీవల విడుదలైంది. రజనీకాంత్ కూతురు దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. ఇప్పుడు రజనీకాంత్ టీజే జ్ఞానవేలు దర్శకత్వంలో ఒక కొత్త చిత్రంలో నటిస్తున్నారు.